విజయవాడ నగరానికి రాజధాని కావాలంటే ఎన్డీయే కూటమి గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని విజయవాడ తూర్పు నియోజకవర్గ ఎన్డీయే కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్ వ్యాఖ్యానించారు. మరోసారి జగన్ గెలిస్తే విశాఖకు రాజధానిని తరలిస్తామంటూ ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటిస్తున్నారని ప్రజలు ఆలోచించుకోవాలన్నారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా 5వ డివిజన్ అరుల్ నగర్ అపార్ట్మెంట్ వద్ద నుండి పర్యటించిన తూర్పు నియోజకవర్గ ఎన్డీయే కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్ ఇంటింటికి వెళ్లి ప్రజలను ఓట్లను అభ్యర్థించారు. కూటమి పార్టీలు అధికారంలోకి వస్తే అమలు చేసే సూపర్ 6 పథకాల వివరాలు ప్రజలకు వివరించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్ర ప్రజలంతా అన్ని రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నారని, వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి చరమగీతం పాడతారని ధీమా వ్యక్తం చేశారు. విజయవాడ నగరానికి రాజధాని కావాలంటే ఎన్డీయే కూటమిని గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని గద్దె రామ్మోహన్ వెల్లడించారు. మరోసారి జగన్ను గెలిపిస్తే విశాఖకు రాజధానిని తరలిస్తామంటూ ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటిస్తున్నారని ప్రజలు ఆలోచించుకోవాలన్నారు. రాష్ట్రం బాగుపడాలంటే తప్పనిసరిగా ప్రజలంతా సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని కోరారు.
ఇవాళ రాజధాని ఉంటే చదువుకునే పిల్లలకి చదువు అవకాశాలు పెరుగుతాయి, రోజువారీ పని చేసుకునే వాళ్ళకి ఉపాధి పెరుగుద్ది, అదేవిధంగా చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, వ్యాపారాలు చేసుకునే చిన్న వ్యాపారులు కానీ పెద్ద వ్యాపారాల వరకు అనేకమైన అవకాశాలు పెరుగుతాయి. దానివల్ల ఉద్యోగ ఎంప్లాయ్మెంట్ కూడా పెరుగుద్ది. అందువల్ల వాళ్ళందరినీ అడిగిన ప్రశ్నకి ప్రతి ఒక్కడ 100కి 99 మంది కాదు 100 మంది కూడా మాకు రాజధాని కావాలి అని చెబుతున్నారు. రాజధాని కావాలంటే ఒకే ఒక ఆయుధం ఓటు. ఆ ఓటు విజయవాడ తూర్పు నియోజకవర్గంలో సైకిల్ గుర్తుకి అటు ఎంపీ కేశినేని చిన్ని గారికి కానీ, శాసనసభ అభ్యర్థిగా గద్దె రామ్మోహన్ అనే నేను నాకు కానీ, ఈ రెండు కూడా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైన మా ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేయండి, మీ రాజధాని కాపాడబడుతుందని కూడా చెప్పాను. కాపాడబట్టమే కాదు, ఇవాళ ఏ సందుకెళ్ళినా టూలెట్ బోర్డులు ఉన్నాయి. అది చిన్న సందా లేకపోతే పెద్దవాళ్ళ సందా లేకపోతే ఇంకా ఏదైనా లొకాలిటీయా లేదా గేటెడ్ కమ్యూనిటీయా, ఎక్కడ ప్రతి చోట కూడా టూలెట్ బోర్డు అంటే అంతమంది ఇక్కడి నుంచి వలసలు వెళ్ళిపోయారు. వాళ్ళందరినీ మనం రప్పించుకోవాలా.